బాబాగారి అనుభవ సారం మీకు జ్ఞాన రూపంలో అందిస్తున్నాను. జ్ఞాన రూపంలో ఈ గ్రంథము మీకు నా అనుభవాల, బాబాగారి అనుభవాల ద్వారా ఈ గ్రంథ రూపంలో మీకు నేను అందిస్తున్నానని బాబాగారు చెప్తున్నారు. ఆధ్యాత్మిక జ్ఞానామృత సాగరం. ఇది అనుభవాల గ్రంథం. శ్రీ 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 పరమహంస SADGURU PHULAJI బాబా గారి ఆత్మ జ్ఞానానుభవాల గ్రంథం. అంత మాత్రమే సంపాదించండి. బాబాగారు ఒక వైరాగ్యమూర్తి. ఏ ధనం సంపాదించుకోలే, బాహ్య ధనం. మరి బాబాగారిని మొక్కుతున్నాం. బాబాగారి దగ్గర ధనం, పైకి కనిపించే ధనం లేదు అక్కడ. మేడలు లేవు, బయట కనిపించే ఆడంబరాలు లేవు. అయినా మనం బాబాగారిని మొక్కుతున్నాం. ఎందుకు మొక్కుతున్నాం? మనం మంచిగా కావాలని. వాళ్ళకైతే ఎటువంటి ఆశలు, కోరికలు ఉండయి. జీవులను ఉద్ధరించడానికి అవతారం ఎత్తుతారు. కానీ మనం ఏం కోరికలు కోరుతున్నాము అంటే మనుషులము, నేను బిల్డింగ్ లేకుంటే, నాకు ఇల్లు లేకుంటే నేను ఒక బిల్డింగ్ కట్టుకోవాలి బాబా, నాకు ఆశీర్వాదం ఇవ్వు. నాకు ఉద్యోగాలు లేకుంటే ఒక ఉద్యోగం ఇయ్యి బాబా అని, భూములు లేకుంటే, ఇలాంటి మానవ సంబంధమైన కోరికలను మనము వారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాము. కానీ మరి వాళ్ళు ఏ కోరికలు కోరలే, నిరాడంబరంగా ఒక యోగి వైరాగ్యమూర్తిలా కూర్చున్నాం. మరి వారిది ఎందుకు మనకు కనిపించడం లేదు? వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం కోరుకున్నారని మనకు వస్తుందా? అది మనం చెప్పారంటే ఆ సంకల్పం వాళ్ళకు అర్థమైపోతుంది. దాన్ని ఒక్కసారి ఇట్లా చూసారంటే అది వాళ్ళ దృష్టితోటి సముద్రంలో పడేసేసిండు ఇట్లా. నిజంగా అప్పుడు చాలా భయం, ఇదే భయం అయిపోయింది. అన్ని అమ్ముకున్నారు, పబ్లిక్ అంతా అమ్ముకున్నారు. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిన కదా, మొత్తం భూములు ఇష్టం, ఇక మేము ఎట్లా చనిపోతాం కదా అని అమ్మేసుకున్నారు మొత్తం. ఆ భయాన్ని బాబాగారు ప్రత్యక్షంగా మహాత్ముడు ఉన్నాడు కాబట్టి దాన్ని సముద్రంలో పడేయ సామర్థ్యం బాబాగారిలో ఉంది. యోగమనగా జీవుణ్ణి భగవంతునితో చేర్చు మార్గము. యోగి, యోగము, యోగం అంటే ఐక్యం. ఎవరితో? జీవాత్మ పరమాత్మతో దర్శనం, ఐక్యం చేయడం, అది యోగ మార్గము. నిష్కామ కర్మైనను, జ్ఞానమైనను, జ్ఞానమైనను ఏదేని అనుసరించినా అతడు యోగియే అగును. ఏ ఒక్క యోగంలో